కీర్తనుల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు దావీదు కీర్తన యహోవా నాకు పెలుగును రక్షణీయునయ్యున్నాడు నేను ఎవరికి భయపడుదును యహోవా నా ప్రాణ దుర్గము ఎవరికి వెరతును నా శరీర మాంసము తినుటికై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు నన్ను బాధించు శత్రువులు నా మీదికి వచ్చినప్పుడు వారి తొట్టిల్లి కూలిరి నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును యహోవా యుద్ధ ఒక్క వరము తిని దానిని నేను వెదుకుచున్నాను యహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయో నేను యహోవా మందిరములో నివసింపగోరుచున్నాను ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును తన గుడారపు మాటున నన్ను దాచును ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును ఇప్పుడు నన్ను చుట్టుకునియున్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును ఆయన గుడారములో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను నేను పాడెదను యహోవాను గూర్చి స్థుతిగానము చేసెదను యహోవా నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము కరుణతో నాకుత్తరమిము నా సన్నిధి వెదకుడని నీవు సెలవియగా యహోవా నీ సన్నిధి నేను వెదకిదనని నా హృదయము నీతో అనెను నీ ముఖమును నాకు దాచుకుము చేత నీ సేవకుని తోలివేయకుము నా సహాయుడువు నీవే రక్షణకర్తవ నా దేవా నన్ను దిగనాడకుము నన్ను విడువకుము నా తల్లిదండ్రులు నన్ను విడిచినను ఎహోవా నన్ను చేరదీయును ఎహోవా నీ మార్గమును నాకు బోధింపుము నా కొరకు వారిని చూచి సరళమైన మార్గమున నన్ను నడిపింపుము అబద్ధ సాక్షులను క్రూరత్వము వారును నా మీదికి లేచియున్నారు నా విరోధుల ఇచ్ఛకు నన్ను అప్పగింపకము సజీవుల దేశమున నేను యహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడలా నేనేమవుదును యహోవా కొరకు కనిపెట్టుకునియుడుము ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకునుము ఎహో కొరకు కనిపెట్టుకునియుడుము ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు పూర్తి చేయబడినవి